ISR 9 NEWS కి స్వాగతం. జగ్గయ్యపేట పట్టణంలో ముంతా తుఫాన్ సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. వేపల చెరువు, ఎర్ర కాలువ, వైవై కాలనీ, కాకానీనగర్ ప్రాంతంలో కొంతమంది అక్రమంగా చెరువును ఆక్రమించి నివాసాలు కట్టుకోవడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు ఈ వరద నీరు ఆ ప్రాంతంలో ఇండలోకి రావడానికి గల కారణం, ఆ కాలనీ ప్రజలు ఇబ్బంది పడటం ఎప్పటినుంచో జరుగుతుంది, చెరువులు ఆక్రమించి ఇందెలు కట్టుకోవడం వల్లనే ఈ ప్రాంత ప్రజలకు ఈ వరద ముప్పు వస్తుందని తెలియజేశారు. దీనిని వచ్చే ఎండాకాలంలో దీనిపై సమీక్ష ఉంచి తప్పకుండా అక్రమంగా చెరువుని ఆక్రమించి నివాసాలు కట్టుకున్న వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఎర్రకాలువ వేపలవాగు జగ్గయ్యపేట పట్టణంలో నీళ్లు పొంగి ఊళ్ళో వస్తున్నాయి. దీని ముఖ్య కారణం ఎర్రకాలువ వేపలవాగు ఎవరికి వాళ్ళు ఆక్రమించుకుని కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ప్రతిసారి ఇరిగేషన్ కానీ మున్సిపాలిటీ కానీ వీళ్ళందరూ కూడా సరి చేస్తున్నప్పటికి కూడా ఇన్ని కూడా ఎవరికి వాళ్ళు ఎర్రకాలువ వాళ్ళు వేపలవాగు కట్టుబడి చేసుకోవటం, దీనిలో మరి త్వరలో మరి ప్రభుత్వం కూడా ఎర్రకాలువ వేపలవాగు డెవలప్ చేయడానికి కూడా నిధులు కేటాయించారు. సమ్మర్లో పూర్తిగా ఏదైతే ఆక్రమణ తొలగించి శాశ్వత పరిష్కారం. ఎందుకంటే ప్రతిసారి కూడా కాకానగరు, ఆర్టీసీ కాలనీ, అదేవిధంగా ఎర్రకాలువ వచ్చేసి శాంతినగర్ ఏరియా కూడా ఎప్పటికప్పుడు నీళ్లు సరిగ్గా పోకపోవడం వల్ల ఇరుకు బ్రిడ్జిలు అవ్వడం, ఇరుకు బ్రిడ్జిలు అదేవిధంగా కాలువ పూర్తిపోవడం వలన అది ఇబ్బంది అవుతుంది. దాన్ని పూర్తిగా పరిష్కరించి శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఇప్పటివరకు మాత్రం అటు రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపాలిటీ మేము అందరం కలిసి అందరం కూడా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎక్కడైతే అడ్డించున్నాయో అన్ని కూడా విషయం తొలగిస్తా ఉన్నాం. చైర్మన్ గారు, నేను పొద్దు నుంచి కమిషనర్ గారు మేము తిరుగుతా ఉన్నాం, ఇరిగేషన్ అధికారులు కూడా తిరుగుతా ఉన్నారు. ఇబ్బంది లేకుండా తొలగిస్తూ పోతాం.
నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాల్లో వాగులు కూడా పొంగి కొంచెం పొలాలు కూడా వాటర్ వచ్చాయి.
ప్రత్యేకంగా ఈరోజు చిల్లకల్లో చెరువు నిండిందని చెప్పన్నారు, ఇరిగేషన్ వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. పొలాలు పత్తి చేరు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. వరి పొలాలు కూడా ఈని ఏదైతే పొలాలు ఉండి అవి కూడా నీళ్లు పారుతున్నాయి. వరి పొలాలు పత్తి చేరు కూడా డ్యామేజ్ అని వర్షం తప్పించిన తర్వాత అగ్రి అధికారులు తీసుకుని పోయి వ్యవసాయ నష్టపరిహారం కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి వాటిని కూడా రైతులు కూడా ఆదుకుంటారు.